Hi friends, welcome to BTS Telugu channel. ఈరోజు నేను gummadikaya vadiyalu చూపిస్తున్నాను. ముందుగా ఏ రోజు మనం పెట్టాలనుకుంటున్నామో దానికి ముందు రోజు రాత్రి ప్రాసెస్ చేసుకోవాలి. గుమ్మడికాయని పగలగొట్టి ముక్కలు ముక్కలుగా చేసి దాన్ని చిన్న చిన్న పీసుల కింద కట్ చేయాలన్నమాట. మనం కూర వండుకోవడానికి ఆనపకాయ ఎలాగా కట్ చేస్తామో సొరకాయ తరిగినట్టుగా తరిగేయాలి. గుమ్మడికాయ కొంచెం గట్టిగా ఉంటుంది, కత్తిపీటతోనే చేయాలన్నమాట. మనకి చాకులతో పని జరగదు. మా అమ్మగారు చేస్తున్నారు ఇది మొత్తం. ముందు రోజు రాత్రే చేసుకోవాలన్నమాట. ముక్కలన్నీ కోసేసిన తర్వాత నేను ఇలాగ టీ గ్లాసుడు ఉప్పు వేసాము. ఉప్పు ఏదైనా వేసుకోవచ్చు, కళ్ళుప్పు అయినా వేయచ్చు, సాల్ట్ అయినా వేయచ్చు. బాగా కలిపేయాలి. బాగా కలిపేసి ఒక మంచి క్లాత్ తీసుకొని క్లాత్లో మూట కట్టేయాలి ముక్కలన్నీ. పైన బరువు పెట్టాలన్నమాట. మేమైతే తిరగల రాయి పెట్టాము. ఒక మంచి ప్లేస్లో దాన్ని పెట్టేసుకోవాలి నైటే. అదే రోజు నైటు మినపగుళ్ళు నానబెట్టుకోవాలి. మేమైతే అలా హాఫ్ కిలో ఉంటుంది మినపప్పు నానబెట్టాం. తెల్లారి మార్నింగే మనం ఇవన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. saggubiyyam నానబెట్టాం. saggubiyyam 50 గ్రాములు, పచ్చిమిర్చి 50 గ్రాములు ఉంటుంది. మినపప్పు కూడా గారెల పప్పులాగా రుబ్బుకొని చాలా మెత్తగా కాటికలాగా రుబ్బుకోవాలి. ఈ నానబెట్టిన saggubiyyam, మినప్పప్పుని, ఇంకా పచ్చిమిర్చి పేస్టు ఇవన్నీ కూడా ముక్కల్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. saggubiyyam లో నీళ్లు మాత్రం తీసేయాలండి, ఉత్తి saggubiyyam వేసుకోవాలి. బాగా అడుగు నుంచి పైకి బాగా ప్రతి ముక్కకి కూడా కారం పట్టాలి, మినపప్పు పట్టాలి, మొత్తం saggubiyyam కూడా అంటుకునేటట్టుగా బాగా కలపాలన్నమాట. నాకు కొంచెం సాల్ట్ తక్కువైనట్టు అనిపించి మరి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను పైన. ఈ మూమెంట్లోనే మనకు ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఉప్పు ఏమన్నా తగ్గితే బాగా కలపాలన్నమాట. బాగా పిసకాలి. బాగా పిసికితేనే మనకి ఆ గుమ్మడికాయ ముక్కకి ఇది మొత్తం పట్టుతుందన్నమాట. కొంతమంది జీలకర్ర కూడా వేస్తారు. నేనైతే ఇలాగా బాగా ఎండ వచ్చిన తర్వాత 10 o'clockకి డాబా పైకి వెళ్ళి పెట్టేశాను అనమాట. ఇలా పెద్ద పెద్దగా పెట్టాలి, చిన్న చిన్నగా పెట్టకూడదు. అవి ఎండిన తర్వాత మనకి మళ్ళీ చిన్నగా వచ్చేస్తాయి. అందుకని పెద్ద సైజు నిమ్మకాయ సైజులో పెట్టాను అనమాట. నేను మీడియం సైజు గుమ్మడికాయ తీసుకున్నాను. నాకు ఇన్ని వడియాలు వచ్చాయి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.